హైదరాబాద్ మన్సూరాబాద్లో వీధి కుక్కల స్వైర విహారానికి ఎనిమిదేళ్ల బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. శివగంగ కాలనీకి చెందిన ప్రేమ్చంద్ అనే బాలుడిపై దాదాపు పదిహేను కుక్కలు దాడి చేశాయి. బాలుడికి మాటలు రాకపోవడంతో సాయం కోసం అరవలేకపోయాడు. తీవ్రంగా గాయపడ్డ బాలుడిని స్థానికులు నిలోఫర్ ఆసుపత్రికి మెరుగైన వైద్యం కోసం తరలించారు. స్థానికుల సమాచారంతో జీహెచ్ఎంసీ సిబ్బంది వీధి కుక్కలను పట్టుకున్నారు. ఘటనకు ముందు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు స్పందించలేదని కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చినా వచ్చిర్రు, వస్తారు కానీ వాళ్ళకి ఏం డిస్టర్బ్ అవుతున్నాయి ఇట్లనే కుక్కల ప్రేమికులు అని పెట్టుకొని వాళ్ళని కూడా పట్టకుండా వాళ్ళు ఏం చేసి పట్టుకొని ఇస్తలేరు. వాళ్ళని కూడా వాళ్ళు తీసుకుపోయి కట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడనే వదిలిపెడుతారు. కాబట్టి ఆ కుక్కలు యథావిధిగా మన కాలనీకే వస్తాయి. ఈ కాలనీ ఎక్కడున్నా సరే ఈ నగర శివారులో ఇంకా ఎక్కువ అయిపోయినాయి. కాబట్టి మీరు ఈ కుక్కల ప్రేమికులని ఇవన్నీ అనకూడదు. కుక్కల్ని ఏదైనా కంట్రోల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
కుక్కలకి ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ కంప్లైంట్ చేసాం. కంప్లైంట్ చేస్తే వాళ్ళు వస్తారు, తీసుకుంటారు.
వస్తారు, పోతారు,
మళ్ళీ ఒక వన్ డే టూ డేస్ లో మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే డ్రాప్ చేస్తారు.
ఇక్కడనే వదిలిపెట్టిపోతున్నారు.
డ్రాప్ చేసి ఒక కుండీ లాంటిది ఇచ్చేసి అక్కడ పెట్టేసి కుక్కలకు వాటర్ పోయండి, వాటర్ పోస్తే తాగుతావు, ఏం నీటికి రావు, కరవవు అని చెప్పేసి ఒక ఉచిత సలహా ఇచ్చేసి వెళ్ళిపోతారు.
వాటర్
వాళ్ళు ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ వస్తారు, రౌండ్ చేస్తారు, ఒకటి రెండు కుక్కల్ని పట్టుకుంటారు, అవి వస్తలేవని సైన్ చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. ఎప్పుడు జరిగేది ఇదే. త్రీ ఫోర్ టైమ్స్ కంప్లైంట్ ఇచ్చినాం ఇప్పటికి.